నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
Jagtial జిల్లా మెట్పల్లిలో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో మార్చి తొమ్మిది నుండి ఇరవై మూడు వరకు పోషణ పక్వాడా కార్యక్రమం నిర్వహించాలని ఐసీడీఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ తిరుమలదేవి ఆదేశానుసారం ఈరోజు మెట్పల్లి పట్టణంలో ఇంద్రనగర్ మూడో వార్డు అంగన్వాడీ కేంద్రంలో బర్ల మాధురికి శ్రీమంత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ విజయలక్ష్మి, ఆయా పద్మ, తల్లుళ్ళు బూరం, నవత, హరిప్రియ, లహరి, సృజన, రాణి, దాసరి స్వప్న, అనసూయ, పిల్లలు దివ్య, కళ్యాణి, సహస్ర, వాసు, విశ్వత్ పాల్గొన్నారు.
ఈరోజు నేను నా రాష్ట్రంలో ఊరిలోని పిల్లలు, బాలికలు, మహిళల్లో లోపపోషణ లేని మంచి ఆరోగ్యాన్ని మరియు దాన్ని ప్రతిష్ఠించ
నేను నా రాష్ట్రంలో ఊరిలోని పిల్లలు, బాలికలు, మహిళల్లో లోపపోషణ లేని మంచి ఆరోగ్యాన్ని మరియు దాన్ని పటి పటిష్టించ పటిష్టపరిచేందుకు
పటిష్టపరిచేందుకు తోడ్పడతానని పాటిస్తున్నాను.
తోడ్పడతానని పాటిస్తున్నాను.
జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణపై సమాచారాన్ని అందిస్తాను.
పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణపై సమాచారాన్ని అందిస్తాను. ఇంకొన్ని
అంటే పోషకాహారం, శుద్ధమైన త్రాగునీరు మరియు పరిశుభ్రత గురించి చెప్తాను.
పోషకాహారం, శుద్ధమైన త్రాగునీరు మరియు పరిశుభ్రత గురించి చెప్తాను. ప్రతి ఇంట, ప్రతి బడిలో, ప్రతి ఊరిలో సరైన పోషణ గురించి ఎలుగెత్తి చాటుతాను.
ప్రతి ఇంట, ప్రతి బడిలో, ప్రతి ఊరిలో సరైన పోషణ గురించి ఎలుగెత్తి చాటుతాను.
ఈ దేశవ్యాప్త ఉద్యమములో భాగస్వామిని అవుతాను.
ఈ దేశవ్యాప్త ఉద్యమంలో భాగస్వామిని అవుతాను.
ఈ ఉద్యమం ద్వారా
ఈ ఉద్యమం ద్వారా నా సోదరి సోదరులందరూ పిల్లలందరూ సంపూర్ణ
నా సోదరి సోదరులందరూ పిల్లలందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులను చేస్తాను.
ఆరోగ్యవంతులను చేస్తాను.
పోషణ లోపం
పోషణ లోపం ఏ ఊరిలోనూ కనిపించకుండా ఉండటానికి నా వంతు కృషి చేస్తానని
ఏ ఊరిలోనూ కనిపించకుండా ఉండటానికి నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.